ఇది జ్యోతిర్లింగం రూపంలో భావిస్తుంది. ఆలయ నిర్మాణం పన్నెండవ శతాబ్దంలో పాండ్యులు, పదిహేనవ శతాబ్దంలో సేతుపతి రాజులు, పదిహేడవ శతాబ్దంలో నాయకులు నిర్మించారు. ఇది పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ద్రావిడ శైలి ఆకృతి, ఇరవై రెండు మీటర్ల ఎత్తు గోపురాలు, ప్రపంచంలోనే అతి పొడవైన పన్నెండు వందల పన్నెండు స్తంభాల కారిడార్, పన్నెండు వేల అడుగుల పొడవు దీని ప్రత్యేకతలు. హిందువులకు కాశీ వారణాసి యాత్ర పూర్తి కావాలంటే గంగా జలాన్ని రామేశ్వరం సముద్రంలో కలపాలి. ఇది అన్ని తీర్థాలు చూసిన ఫలితం ఇస్తుంది. ప్రధాన రహస్యాలు, అంతుచిక్కని విషయాలు. రామేశ్వరం రహస్యాలు ఇతిహాసం, శాస్త్రం, ఆధ్యాత్మికతల మధ్య ముడిపడి ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్రధానమైనవి మనం ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి, రామసేతు, అడమ్స్ బ్రిడ్జ్. రాముడు వానర సైన్యంతో లంకకు చేరడానికి నిర్మించిన ముప్పై కిలోమీటర్ల పొడవు రాతి సేతు. రామేశ్వరం నుంచి శ్రీలంక వరకు కనిపించే ఈ రాళ్ళు సముద్రంపై తేలుతున్నాయి. రాళ్లపై రామ అనే పేరు ఉండడం, నాసా ఫోటోల్లో కనిపించడం, భూగర్భ శాస్త్రవేత్తలు ఏడు వేల సంవత్సరాల క్రితం మానవ నిర్మాణం కాదు, కానీ రామాయణం కాలంలో సరిపోలుతుంది. ఇది ఇంకా పూర్తిగా వివరించబడలేదు.